చూశారు కదా, ఇది తరుణవాయి హై స్కూలు. 3 గ్రామాల పిల్లలు ఇక్కడికి వస్తారు. మరి తలుపులపాడు, చెన్నవరిపాడు, తరుణాయి సంగం మండలంలోని 3 గ్రామాల పిల్లలు ఇక్కడికి వస్తారు. నాడు నేడు కింద స్కూల్స్ దీనిపైన కట్టించారండి. ఒకసారి చూద్దాం దాని స్థితిగతులు. మెట్లు పూర్తి కాలేదు, మెట్ల మీద ఫినిషింగ్ ఇంకా చేయాల్సి ఉంది. టైల్స్ వేస్తున్నారు, గోడలకు ప్లాస్టరింగ్ చేయలేదు, కిటికీలు పెట్టలేదు. ఈ పక్క బోర్డులు ఇవేం బిగించలేదు. మరి ఎలక్ట్రికల్ స్విచ్లు ఏమి ఇంకా పెట్టలేదు. మరి వైరింగ్ ఏమి లాగలేదన్నమాట. ఫ్యాన్లు కానీ ఎటువంటి ఫెసిలిటీస్ లేవు. మరి క్లాస్ రూమ్లు కట్టిన పిల్లలు ఈ కిటికీలు గుండా కిందకు దూకితే ప్రమాదం అనేసి మరి ఈ హై స్కూల్ హెడ్ మాస్టరు పిల్లల్ని కూర్చొనివ్వట్లేదు. గోడ చూడండి, పై పైన గోడ కట్టారు, అది కాస్త విరిగి కింద పడిపోయి ఉంది. చూసారంటే మరి ఈ పక్కన ఏ క్లాస్కి కిటికీలు లేవు కాబట్టి పనులు నామమాత్రంగా చేశారు. తరుణవాయి సంగం మండలం హై స్కూల్ దగ్గర ఉన్నాం మనం. ఈ స్కూల్ గురించి ప్రత్యేకంగా నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఈ మండలంలో one of the best performing స్కూల్గా చెప్పొచ్చు. ఎందువల్లంటే మీరు లాస్ట్ ఇయర్ 10th results, నేను ఇప్పుడే హెడ్ మాస్టర్ గారైనటువంటి మీ శ్రీనివాసులు గారు వారు ఇచ్చిన మార్కుల లిస్టు తీసుకోన్నాను. నేనే ఆశ్చర్యపోయాను అనమాట. ప్రైవేట్ స్కూల్లో కూడా ఇంత మంచి పర్ఫార్మెన్స్ ఉండదు. మీరు చూసారంటే టాప్ 10 500 పైన మరి 8 మంది పిల్లలకు వచ్చాయి గవర్నమెంట్ హై స్కూల్లో. ఇది చాలా మంచి పర్ఫార్మింగ్ స్కూల్ ఇది. మరి మీరు చూసారంటే మధుచరణ్ చెన్నవరపాడు, మరి ఇక్కడ 3 గ్రామాల పిల్లలు వస్తారు. చెన్నవరపాడు, తలుపులపాడు, మరి తరుణవాయి, వుడ్ హౌస్ పేట, మరి 4 గ్రామాల పిల్లలు వస్తారు ఇక్కడికి. మరి బొమ్మిశెట్టి జ్యోతి తలుపులపాడు, ఆ అమ్మాయి మరి బీసీ, మరి ఫస్ట్ మధుచరణ్ కూడా బీసీ. మరి ఉక్కాల మేఘశ్యామ్ ఎస్సీ, మరి 528, మరి జ్యోతికి 534, మధుచరణ్కి 568. చూశారు కదా, మరి టౌన్లో ప్రైవేట్ స్కూల్లో వచ్చినంత స్కోర్స్ వచ్చాయి. అలాగే మిగతా 5గురు పిల్లలు మొత్తం 8 మందిలో వాళ్ళందరికీ 521, 505, 501, 500 మంచి స్కోర్స్ అండి. చాలా మంచి పర్ఫార్మింగ్ స్కూలు. సరే, పర్ఫార్మెన్స్ అటు ఉంచితే ఇంత మంచి టీచింగ్ చెప్తున్న ఈ టీచర్లకి, స్కూళ్ళకి ఇక్కడ ఉండే సమస్యలు ఏంటంటే నీళ్ల సమస్య ఒకటి ప్రధానంగా. ఇంకొకటి ఏంటంటే మరి నాడు నేడులో స్కూల్ బిల్డింగ్ పూర్తయింది. మీరు చూశారు ఇంతకుముందు వీడియోలో, పైన కిటికీలు పెట్టలేదు, స్కూల్ పైన కట్టారనమాట నాడు నేడు కింద స్కూల్ ఎక్స్పాన్షను. మరి బోర్డులు పెట్టలేదు, ఎలక్ట్రిసిటీ వైరింగ్ లాగలేదు, పిల్లలకి మినిమం బేసిక్స్ లేవు కాబట్టి పిల్లల్ని ఆ కట్టిన మరి ఫెసిలిటీస్లో కూర్చోబెట్టట్లేదు. ఆ కిటికీలోంచి పిల్లలు దూకితే మరి వాళ్ళకి ప్రమాదం, హెడ్ మాస్టర్ గారికి కూడా రిస్క్ కాబట్టి అది ఇంకా ఆ ఫెసిలిటీస్ అనేవి వాడకంలో లేవు. వీటిని మరి మన ఆనం రామనారాయణ రెడ్డి గారు మన దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆయన దగ్గరికి తీసుకెళ్ళి మరి ఈ సమస్యకి ఆయన హెల్ప్ చేసే విధంగా మేము రిక్వెస్ట్ చేస్తామనేసి మేము అనుకుంటున్నాము. అలాగే మంచినీటికి ఇక్కడ ఈ స్కూల్కి ఒక బోర్ ఉంది. అక్కడ చూసారంటే అక్కడ ఒక బోర్ ఉంది. ఆ బోర్ దగ్గర నుంచి మరి అప్పుడప్పుడు రిపేర్లు వస్తుంది కాబట్టి మంచినీళ్ళు లేవు పిల్లలకి. మరి ట్యాంకర్ తోటి మంచినీళ్ళు తోలుకుంటున్నారు. అలా కాకుండా దాని పక్కనే ఒక బోరు మరి పంచాయతీ నీళ్ళు లైన్ పోతుంది. బ్యాకప్ సొల్యూషన్గా మరి గవర్నమెంట్ హెల్ప్ తోటి మరి అక్కడి నుంచి ఒక ఆప్షన్ ఒక లైన్ లాగించాలనేసి స్కూల్కి మేము ఆలోచిస్తున్నాము. మరి యాదృచ్ఛికంగా ఈరోజు స్కూల్లో హెడ్ మాస్టర్ గారు మన టీడీపీ మండల అధ్యక్షులు, సంఘం మండలం అధ్యక్షులు బానా శ్రీనివాసరెడ్డి గారు, అలాగే తలుపులపాడు గ్రామ పెద్దలైనటువంటి షేక్ ఖాదర్ బాషా గారు వాళ్ళ చేతుల గుండా బుక్స్ ఇప్పించడానికి వాళ్ళు వచ్చున్నారు. మరి ఇది కోఇన్సిడెన్స్, ఇదే సందర్భంలో వారితో డిస్కస్ చేయడం జరిగింది. మంచినీటి సమస్య మరి పర్మనెంట్ సొల్యూషన్ టెంపరీగా ఏంటంటే ఆ బోరు వాడుతున్నారు, రిపేర్లు చేయించుకొని ట్యాంకర్లతోటి నీళ్లు మరి హెడ్ మాస్టర్ గారు ఆయన జోబులో డబ్బులు పెట్టి మరి నీళ్లు తోలిస్తున్నారు పిల్లలకి. సరే, దీనికి పర్మనెంట్ సొల్యూషన్గా ఏంటంటే రెండు అనుకున్నామండి హెడ్ మాస్టర్ గారితో కూడా డిస్కస్ చేసి. వాటర్ ఫిల్టర్ అది RO ఒకటి స్కూల్కి పిల్లలకి మంచినీళ్ళకి, అలాగే పంచాయతీ నుంచి ఒక బ్యాకప్ లైన్ లాగించడం. మరి వీళ్ళ సహాయం నేను కోరాను. మరి వారి గుండానే విందాం మరి ఎలా దీన్ని పరిష్కరించాలనేది.
ఈరోజు తరుణవాయి హై స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ విజయచంద్ర గారు కూడా ఇక్కడ ఏమేమి లోపాలు ఉన్నాయి, ఏం చేయాలా అని ఆయన ట్రస్ట్ ద్వారా ఇక్కడ రావడం, యాదృచ్ఛికంగా మేము కూడా ఇక్కడ ఉండడం. ఇక్కడ ఏంటంటే పక్కనే మన పంచాయతీ వాటర్, పంచాయతీ ఊర్లో గ్రామంలోకి వెళ్ళేటటువంటి పంచాయతీ మోటార్ ఉంది. నేను ఆల్రెడీ పంచాయతీ సెక్రటరీ గారితో, అదేవిధంగా ఎంపీడీఓ గారితో, ఆర్డీఎఫ్సీ జేఈ గారితో కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా ఖచ్చితంగా ఒక వాల్ అయితే తీసుకోమని చెప్పారు. అని తీసుకుని పెట్టుకుంటే మన మోటార్ ఎప్పుడైనా ట్రబుల్ ఇచ్చినప్పుడు, హై స్కూల్లో ఉండే మోటార్ ట్రబుల్ ఇచ్చినప్పుడు దాన్ని మనం వాడుకోవచ్చు. కాబట్టి దానికి ఎటువంటి అడ్డంకులు లేకుండా నేను ఆ ఆఫీసర్లతో మాట్లాడి ఆ ఏర్పాటు నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి మన హెడ్ మాస్టర్ గారికి హామీ ఇస్తున్నా.
అలాగే మరి షేక్ ఖాదర్ బాషా గారు వారు కూడా ఒక మాట చెప్పాలనేసి.
నాది తలుపురుపాడు గ్రామం. మా గ్రామం నుంచి, తలుపురుపాడు గ్రామం నుంచి ఇక్కడ సుమారు ఒక 50 మంది హై స్కూల్కి పిల్లకాయలు వస్తున్నారు. ఇక్కడ ఏమైనా స్కూల్లో సమస్యలు ఉన్నాయా, ఆ సమస్యల్ని మన విజయన్న గారని ట్రస్ట్ వాళ్ళ ట్రస్ట్ ద్వారా ఏమైనా చేపించేదానికి, ప్లస్ ఇంకా పోతే మన దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి రామనాయుడు గారి దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యల్ని పరిష్కరించేదానికి ఇక్కడికి వచ్చాము మేము.
వాటర్ సమస్య ఒకటి, దాని గురించి మాట్లాడాము. మరి నిరుపయోగంగా ఉన్న నాడు నేడులో కట్టిన ఫెసిలిటీస్ గురించి 4 గదులు ఉన్నాయన్నమాట. అవి నిరుపయోగంగా ఉన్నాయి. వాటికి ఏం లేక కొంచెం ఫండ్స్ పెడితే ఆ కిటికీలకి గ్రిల్స్, ఆ బోర్డు, క్లాస్ రూమ్లో పిల్లలకి రాసేదానికి బోర్డు, మరి ఎలక్ట్రిసిటీ వైరింగు, ఫ్యాన్లు ఇలాంటివి పెడితే ఆ క్లాస్ రూమ్స్ ఉపయోగపడతాయి పిల్లలకి. మరి ఇంత మంచి పర్ఫార్మెన్స్ ఉన్న స్కూల్కి ఖచ్చితంగా మరి ఈ మార్కులు చూస్తే మరి టీచర్స్ కోసమైనా ఈ పనులు చేయాలనిపిస్తుంది ఎవరికైనా కానీ. అలాగే మీరు ఇట్లా చూసారంటే ఈ గ్రౌండ్ తెల్లరాళ్ళు, పెద్ద పెద్ద బండలు ఉన్నాయి. ఈ గ్రౌండ్ని కానీ బాగా చేయగలిగితే పిల్లల్ని స్పోర్ట్స్లో కూడా బాగా డెవలప్ చేయొచ్చు అనేసి మరి హెడ్ మాస్టర్ గారు చెప్పడం జరిగింది. ఆయన గత 5 ఏళ్ల పరిపాలనలో మరి ఆయన చాలాసార్లు రిక్వెస్ట్ చేశారు, ఈ స్కూల్కి మంచి భవిష్యత్తు ఉంది, పిల్లలకి మంచి చదువులు చెప్తున్నారు, మాకు ఏదన్నా చేయండి అని. ఆయన మా కిటికీలు కూడా పెట్టించమని చాలా దూరం తిరిగారు. గత పాలకులు మరి ఇక్కడ ఈ స్కూల్కి వచ్చిన దాఖలాలు లేవు. మరి మా నాయకుడైనటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి దగ్గరికి ఈ సమస్యలు తీసుకెళ్ళి వారి సూచనల మేరకు మేము కూడా ట్రస్ట్ ద్వారానో మరి గవర్నమెంట్ ద్వారానో ఎలా పనులు అయితే అలా ఈ స్కూల్కి మంచి చేయాలనేసి ప్రయత్నం చేస్తున్నాం ఉంటాం.